ఫ్రెండ్స్, ఈరోజైతే నేను సండే మార్కెట్ ఎర్లీ మార్నింగ్ వచ్చేసాను అనమాట. ఇక్కడ థౌజండ్స్లో ఐటమ్స్ కూడా 500 హండ్రెడ్స్లో దొరుకుతాయి అనేసి విన్నాను. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అసలు ఏమేమి ఉంటాయి అనేది కంప్లీట్గా చూపిస్తాను.
ఈ బొమ్మలు
వేసుకుంటావా డోరు? వేసేస్తాను. కుక్కలు ఏమన్నా ఉన్నాయంటే తరిమేస్తాయి దొంగలు అనుకుని పొద్దు పొద్దున్నే. ఓకేనా?
Very early good morning friends, ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? సో నేనైతే నా తిప్పలు చూసారా, తెల్లవారుజామునే మీకోసం నేను కాకినాడ తెల్లవారుజామున స్టార్ట్ అవుతుంది అండ్ చీకటితోనే ఎండ్ అవుతుంది అనమాట. సో అంత చీకటితో స్టార్ట్ చేసి చీకటితో ఎండ్ చేయడానికి రీజన్ ఏంటి, సో ఆ టైంలోనే ఎందుకు ఈ మార్కెట్ ఎవ్రీ సండే పెడతారు, ఇలాంటి డౌట్స్ అనేవి నాకు చాలా ఉండిపోయినాయి ఎప్పటి నుంచో. అఫ్కోర్స్ నేను ఇది చెప్పిన తర్వాత మీకు కూడా ఉండే ఉండొచ్చు కదా. సో అందుకే నేను ఇప్పుడు టైం వచ్చేసి 3 అవుతుంది, కరెక్ట్ ఎగ్జాక్ట్గా 3కి స్టార్ట్ అయ్యాను అనమాట. స్టార్ట్ అయిన తర్వాత చూసారు కదా రోడ్లు అవన్నీ, అంటే కొన్ని మెయిన్ రోడ్ వరకు కూడా అంత సైలెంట్గా డీసెంట్గా ఉంది. సో మెయిన్ రోడ్ అయితే వచ్చేసాను. ఇది మసీద్ సెంటర్, ఇక్కడ మీకు మసీద్ కనిపిస్తుంది చూసారా. సో ఇదనమాట. ఇక్కడైతే మనకి మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ ఇంకా 8 ఆ టైం వరకు normal Sunday bazaar, every Sunday bazaar ఉంటుంది. సో A to Z అక్కడ అవన్నీ దొరుకుతాయి ఐటమ్స్, డే టైం ఉంటుంది అదంతా కూడా. సో అక్కడి నుంచి ఇంకా కొంచెం ముందుకు వచ్చేస్తే మెయిన్ రోడ్లోనే, సో చూడండి ఇదిగోండి ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడిప్పుడే పెడుతున్నారనమాట ఐటమ్స్ అన్నీ కూడాని. నేను ఏం చేశానంటే అసలు ఇది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంది ఫస్ట్ అయితే మీకు చూపించేస్తున్నాను అనమాట. సో ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ మనకి కాకినాడ మెయిన్ రోడ్డు కొంచెం ముందుకు వెళ్తే జగన్నాథపురం బ్రిడ్జ్ అనేది ఉంటుందన్నమాట. వంతెన అంటారు, బ్రిడ్జ్ అని కూడా అంటారు. సో ఆ బ్రిడ్జ్ స్టార్టింగ్ వరకు ఉందన్నమాట ఇది. ఇంకా బ్రిడ్జ్ దగ్గర నుంచి మనకి ఇంకేమీ లేదు. సో కొంతమంది అయితే స్టార్ట్ చేసేసారు, ఇంకొంతమంది పెడుతూ ఉన్నారు. అండ్ అంటే I mean దానిపై ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారనమాట, సర్దుతూ ఉన్నారు. ఇదిగో చూడండి. సో అందుకని చెప్పి ఇది ఎంతవరకు ఉంది అనేది ఫస్ట్ అయితే నేను ఆ ఎండింగ్ వరకు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వెళ్ళిపోయాను అనమాట. యాక్చువల్లీ ఇంత ఎర్లీ మార్నింగ్ ఎందుకు అమ్ముతారు ఏంటనేది నాకు కూడా తెలీదు. అందుకే అసలు ఏమేమి ఉంటాయి ఇక్కడ మనకి ఏమేమి అమ్ముతారు, సో ఎలా అమ్ముతారు, దాని ప్రైజెస్ ఏంటి, సో అవన్నీ కూడా నేను కనుక్కుంటాను అనమాట. మీరు కూడా వీడియో ఎండింగ్ వరకు చూసేయండి. మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే కనుక నన్ను తప్పకుండా సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఆ సపోర్ట్ అనేది మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయడం ద్వారా చేస్తారని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అనమాట. సో మరెన్నో కాకినాడ కబుర్లతో పాటు నా కబుర్లను కూడా మీతో షేర్ చేసుకుంటాను కాబట్టి మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి కూడా చాలా చాలా యూజ్ అవుతుంది. సో డెఫినెట్లీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సో నేనైతే చూస్తున్నాను అంతే. యాక్చువల్లీ మీకు అసలు ఏమేమి ఉన్నాయో చూపించాలి కాబట్టి కొన్ని కొన్ని నేను టచ్ చేశాను, అలాగే ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నాను. ఇక్కడ అయితే ఎక్కువగా క్లాతింగ్ ఉంది. Then మీరు ఇంకా ముందుకు చూస్తే వీడియో అనేది ఎంతమంది కొంటున్నారు అనేది కూడా మీరు చూడొచ్చు. సో జనాలు ఎలా వస్తున్నారు, ఎలా కొంటున్నారు అని చెప్పి. సో ఇక్కడ మన ఏంటంటే చూసుకోవచ్చు అనమాట ఈ విధంగా. ఇక్కడ అవన్నీ kurtis and gents wear, kids wear అన్నీ ఉన్నాయి. అండ్ టాప్స్ మొత్తం అన్నమాట, అంటే కాటన్ శారీస్ ఇవన్నీ కూడాని. సో ఇవి నేను చూస్తుంటే ఎలా ఉన్నాయంటే నాకు ఏదో వేసుకుని మనం తీసే వాష్ చేసిన తర్వాత ఎలా ఉంటాయి క్లాత్స్ అలా ఉన్నాయి. 95% క్లాతింగ్ అలానే ఉందన్నమాట. కొంతమంది కొంచెం కొత్తగా ఉండే ఐటమ్స్ కూడా తక్కువ 10% అనమాట. మిగతా 90% అంతా కూడా నాకు ఎలా అనిపించిందంటే, ఇగో చూడండి ఇవన్నీ మిక్సీలు అనమాట. ఇవి సెకండ్స్ లాగా ఉన్నాయి. చూడండి ఇక్కడ జార్లు ఇవన్నీ కూడా, గ్రైండర్స్, ఇంకా మిక్సీలు, ఫ్యాన్లు కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఏంటంటే సెకండ్స్ అనమాట, సెకండ్స్ లాగా ఉన్నాయి. అంటే సెకండ్ హ్యాండ్లు అంటాం కదా మనం, సో ఆ టైప్ ఉన్నాయి మిక్సీలు అవన్నీ కూడా. అండ్ ఇంకా క్లాతింగ్ వచ్చేస్తే నిజంగా నేను చెప్తున్నా, నేను చూసిన దాని ప్రకారం చెప్తున్నా, ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయంటే ఒకసారి వేసి తీసేస్తే ఎలా ఉంటాయో అలానే ఉన్నాయన్నమాట. సో కొత్త వాటిలాగైతే అస్సలు లేవు. అయినా కానీ చాలామంది వస్తున్నారు, చాలామంది కొనుక్కుంటున్నారు కూడా. సో మరి ఏంటో ఇంత స్పెషల్ అంటే ఇక్కడ ఏంటంటే 50, 100 ఏదైనా కూడా ఐటమ్ అనేది క్లాతింగ్ వచ్చేసి 50, 100, 50, 100 అంటున్నారు అనమాట. అండ్ ప్లాజోస్ ఉన్నాయి, ప్లాజో ప్యాంట్స్, టాప్స్, ఇంకా వచ్చేసి కాటన్ శారీసు, పట్టు శారీసు, ఇవన్నీ కూడా నాకు సెకండ్స్ లాగా అనిపించాయి అనమాట. ఇక్కడ వీళ్ళైతే బోర్డు కూడా పెట్టేసి ఉన్నారనమాట. మెన్స్ వేర్కి అయితే మెన్స్ చాలామంది షాపింగ్ అంతా కూడా ఇక్కడే చేస్తారో ఏంటో తెలీదు. అండ్ చాలామంది అనమాట. నేను చూసిన దాని ప్రకారం ఏంటంటే ఎక్కువ మంది జెంట్స్ షాపింగ్ వస్తున్నారు. అండ్ లేడీస్ కూడా ఉన్నారు కానీ జెంట్స్ కన్నా కొంచెం తక్కువ. ఇక్కడ మనం సైకిల్స్ కూడా సెకండ్స్ ఉన్నాయి, కొత్తవి కూడా ఉన్నాయి. చూడండి ఇదంతా కూడా మెన్స్ వేర్. సో ఎంత ఎర్లీగా జెంట్స్ షాపింగ్ చేయడానికి ఇక్కడికే వస్తారేమో మరి నాకు తెలీదు.
చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి ప్లాట్ఫామ్ మీద మొత్తం అంతా కూడా ఉంటుంది, మనం చూసుకుని కొనుక్కోవచ్చు. యాక్చువల్లీ ఇవి చూడడానికి కూడా నాకు ఇంట్రెస్ట్ అనిపించలేదన్నమాట, అంతలా ఉన్నాయి. ఒకటి రెండు చూస్తే నాకైతే అలా అనిపించింది అనమాట. అండ్ క్లాతింగ్ ఎక్కువ ఉంది. అండ్ then next వచ్చేసి కుకింగ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను మీకు. ఇవన్నీ కూడా చూడండి, జీన్స్, వెస్ట్రన్ వేర్ అనమాట ఇక్కడ. ఇంకా షార్ట్స్ అవన్నీ. కొంతమంది అయితే చూడండి జెంట్స్కి సంబంధించి ట్రాక్స్ ఉంటాయి కదా, ట్రాక్స్, షార్ట్స్ అవన్నీ కూడా కొత్తవి కూడా అమ్ముతున్నారు. సైకిల్స్ కూడా మనకి సెకండ్స్ దగ్గర నుంచి కొత్త సైకిల్స్, పిల్లలకి కూడా కొత్త సైకిల్స్ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇవి కుక్కర్స్ అసలు వాడి పక్కన పెట్టిన వాటిలా ఉన్నాయి. ఇక్కడ నేను ఫర్ ఎగ్జాంపుల్ అసలు మీకు ఇక్కడ ఇతను ప్రైస్ ఎలా చెప్తాడనేది చూడడానికి ఒక కుక్కర్ తీసి అడిగితే అది 500 రూపీస్ అని చెప్పాడు అనమాట. సో ఆ రెడ్ కుక్కర్ ఉంది చూసారా, అదంతా కూడా కలర్ పోయి బాగా వాడినట్టుగానే ఉందన్నమాట. నేను ఫర్ ఎగ్జాంపుల్ తెలుసుకుందాం అని చెప్పి తీస్తే 500 రూపీస్ చెప్పాడు. సో సెకండ్స్ కూడా అంత డిమాండ్ ఉందా అనిపించింది నాకు. అంటే ఏమో నేను షూటింగ్ చేస్తున్నాను కాబట్టి క్యాజువల్గా చెప్పాడా లేదా దాని ప్రైజే అంత చెప్పాడా అనేది తెలీదు. కొన్ని సైకిల్స్ చూసారు కదా, కొన్ని సెకండ్ హ్యాండిల్ సైకిల్స్ ఉన్నాయి, కొన్ని అయితే ఇలా ఉన్నాయి. ఇక్కడ మనకి కరెంట్ బోర్డుతో సహా అమ్ముతున్నారు అనమాట. సో అవి కూడా సెకండ్సే, కొత్త ఐటమ్స్ అయితే ఏం కాదు. సో ఇక్కడ సైకిల్ టైర్లు, గ్యాస్ స్టవ్స్ చూసారు కదా, గ్లాస్ గ్యాస్ స్టవ్స్ ఉన్నాయి. అండ్ దాని నెక్స్ట్ వచ్చేసి స్టీల్ గ్యాస్ స్టవ్స్ కూడా ఉన్నాయి, పిల్లల వాకర్స్ ఇవన్నీ కూడా. సో అందుకే ఎంత చీప్గా ఇక్కడ మనకి వస్తాయన్నమాట. సో ఇష్టమున్న వాళ్ళు కొనుక్కుంటారు, లేదంటే చూసుకొని వెళ్ళిపోతారు అనుకుంటా. సో అదనమాట. అండ్ కొన్ని క్లాతింగ్స్ అయితే ఇక్కడ కొంచెం కొత్తవి ఉన్నాయి. ఏదైనా సరే 50 రూపీస్ మాత్రమే అనమాట. పిల్లల సైకిళ్ళు కొత్తవి ఉన్నాయన్నమాట. ఇతను తన షాపే అనుకుంటా, షాప్ ముందే పెట్టాడు ఆల్మోస్ట్. ఎందుకంటే చాలా జనాలు వస్తారు కాబట్టి ఒకవేళ చూస్తే కొనుక్కుంటారని చెప్పి కొంతమంది కొత్త వాళ్ళు కూడా కొత్త ఐటమ్స్ కూడా పెట్టారనమాట. సో ఇలా సైకిల్స్ ఇవన్నీ కూడా మరి ప్రైస్ ఎంత అనేది అడిగినా కూడా కొంతమంది నేను షూట్ చేస్తున్నాను కాబట్టి చెప్పట్లే. సో అది. Then next ఇక్కడ స్లిప్పర్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా చూస్తే ఎక్కువగా అంతా కూడా క్లాతింగ్ ఉందన్నమాట. అన్ని సైజెస్కి సంబంధించి ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, ఎక్కువ క్లాతింగ్ ఉంది. సో మెన్స్ వేర్, లేడీస్కి సంబంధించి అంతా కూడా. ఇక్కడ వచ్చేసి మనకి మిక్సీస్ సెకండ్స్లో కొనుక్కోవాలనుకుంటే మిక్సీస్, గ్రైండర్స్, ఇంకా ఏంటి ఎయిర్ కూలర్స్ కూడా ఉన్నాయన్నమాట. మీరు నేను అంటే అవి కూడా ఏమి ఎక్కువ ఎక్కువ కాదు, ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క ఐటమ్ ఉంది. సో మనకి అవి పని చేస్తాయా లేదా అనేది కూడా తెలీదు. నేను కనుక్కున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మీరు ఇక్కడ కొనేస్తారు ఓకే, the next మీరు ఇంటికి పట్టుకెళ్ళిన తర్వాత అది పని చేస్తుందా లేదా అనేది కూడా మనకి తెలియదు అనమాట. సో ఇంకా వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఉండదు. వన్స్ మనం వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న తర్వాత ఇంక మళ్ళీ పట్టుకెళ్ళి ఇది పని చేయట్లేదు అని చెప్పడానికి ఏముండదు. చూడండి కుర్తీస్ అనమాట, ఇవన్నీ కూడా బాగా నలిగిపోయి సో ఇస్త్రీ చేస్తే కూడా వస్తుందా రాదా అనేటట్టు ఉన్నాయన్నమాట. నేను జెన్యూన్గా మీతో షేర్ చేస్తున్నాను, నేను వెళ్ళాను డైరెక్ట్గా చూస్తున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. సో అది. అండ్ లేడీస్ని చూస్తే మీరు చూస్తున్నారు కదా అక్కడక్కడ ఇవన్నీ వచ్చేసి పంజాబీ డ్రెస్లో ఒక ఆమె pure cotton Punjabi dresses sets అమ్ముతున్నారనమాట. So అవి కూడా ఇవి కొన్ని, ఇవన్నీ కూడా చూడండి న్యూ ఐటమ్స్. ఎందుకంటే అఫ్కోర్స్ ఈ మార్కెట్కి చాలామంది జనాలు వస్తారు కాబట్టి సో వచ్చిన వాళ్ళు న్యూ ఇవి కూడా కొనుక్కోవచ్చు అనే ఉద్దేశంతో కొంతమంది న్యూ ఐటమ్స్ని కూడా ఇక్కడ పెట్టడం జరుగుతుంది అనమాట. సో అదనమాట. ఇక్కడ మనకి స్టీల్ బౌల్స్తో పాటు సింగిల్ గ్యాస్ సిలిండర్స్ ఉంటాయి చూడండి, అవి కూడా ఇక్కడ మనకి సెకండ్స్లో దొరుకుతాయి అన్నమాట. సో ఒకవేళ మీరు తప్పేముంది, ఎవరికైనా నచ్చితే కొనుక్కోవచ్చు ఇక్కడికి వచ్చి, అందులో తప్పేమీ లేదు. సో మీరు ఒకవేళ వచ్చిన తర్వాత మీరు కొనుక్కునే ఉద్దేశం ఉంటే చెప్తున్నా, చాలా చాలా ఒకటికి 10 సార్లు కాదు 100 సార్లు చెక్ చేసుకుని మీరు తీసుకోవాలి ఐటెం. అంటే క్లాతింగ్ అయితే నేను చెప్పేది ఏంటంటే బెస్ట్ లేవని అయితే నేను చెప్తాను. అండ్ సైకిల్స్ ఒకటి, అండ్ కొన్ని సెకండ్స్ ఐటమ్స్, ఇలా గ్యాస్ స్టవ్స్ లేని వాళ్ళు అలాంటి వాళ్ళు ఉంటారు కదా, సో కొనుక్కోవాలనుకుంటే మిక్సీలు ఇలాంటివన్నీ కూడా ఒకటికి 10 సార్లు చెక్ చేసుకుని పట్టుకెళ్తేనే బెస్ట్ అనమాట. ఇక్కడ నేను అనుకున్నాను ఏంటి ఇలా ఉన్నాయి, అసలు వస్తారా షాపింగ్కి అని నేను చాలాసేపు వెయిట్ చేశాను అనమాట. చాలామంది వస్తున్నారు, కొనుక్కుంటున్నారు, వెళ్తున్నారు. Then అది అంటే నేను ఎక్స్పెక్ట్ చేసినంత అయితే నాకు అనిపించలేదు యాక్చువల్లీ. నేను కూడా కాకినాడలో ఉన్నాను కానీ ఎన్ని సంవత్సరాల నుంచి ఎప్పటి నుంచో ఉంటున్నాను కానీ then నేను ఫస్ట్ టైం ఇక్కడికి రావడం, మీతో షేర్ చేయడం కోసం వచ్చాను నేను, లేదంటే ఇక్కడికి ఎప్పుడు రాలేదు. సండే మార్కెట్, సండే బజార్ ఉంటుంది ఎవ్రీడే, అది వేరు. ఇది 3కి స్టార్ట్ అయ్యి 6 అంటే కొంచెం తెల్లవారుతుంది అనుకునే లోపు ప్యాక్ చేసి వెళ్ళిపోతారంట మరి. సో దాన్ని బట్టి ఎందుకు ఇలా అంత త్వరగా అయిపోతుంది ఏంటో మరి నాకు అర్థం కాలేదు. ఒకవేళ ఆల్రెడీ సండే బజార్ మళ్ళీ 9కి స్టార్ట్ అవుతుందని చెప్పేసి వెళ్ళిపోతారా మరి ఏంటో మరి నాకైతే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలియదు అనమాట. ఇది చూస్తే ఇక్కడ ఐటమ్స్ చూడండి ఇవన్నీ కూడా. సో నేను ఇంకా ఫాస్ట్గా పెట్టేశాను, ఎందుకంటే ఎక్కువసేపు షూట్ చేశాను. అంతసేపు మీరు చూడాలంటే చాలా బోరింగ్ ఉంటుంది కదా. సో అదనమాట. కొన్ని ప్యాకింగ్స్లో పెట్టి కూడా అమ్ముతున్నారు. ఓ ప్యాకింగ్స్లో కదా కొత్తవని చూస్తే అవి కూడా ఓల్డ్ ఉన్నాయన్నమాట. కొన్ని ఇలాంటివన్నీ కూడా కొన్ని కొన్ని ఐటమ్స్ బాగున్నాయి, కొన్ని కొన్ని అయితే ఇంకా చూడలేనట్టుగా అనిపించాయి అన్నమాట అది. అండ్ నేను ఇప్పుడు 3కి స్టార్ట్ అయ్యాను కదా, ఇక్కడికి వచ్చేసరికి ఒక 15 మినిట్స్లో నేనైతే వచ్చేసాను. సో నేను ఇంటికి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 5:30 అయిందనమాట. ఇంటికి వెళ్ళేసరికి 5:30 అయింది. సో ఆ మిగతా టైం అంతా ఇక్కడే నేను ఉన్నా అనమాట. మొత్తం కూడా చూడండి ఎంతమంది కొనుక్కుంటున్నారు, సో ఎంతమంది వస్తున్నారు అనేది మీరు ఈ మార్కెట్లో జనాల్ని చూస్తే తెలుస్తుంది. సో అదనమాట. చాలామంది కొంతమంది ఎంత పొద్దున్న జర్నీ చేసే వాళ్ళు కూడా ఉంటారు కదా, సో వాళ్ళు కూడా ఆగి అసలు ఏంటి అనేది నేను ఎలా క్యూరియాసిటీతో వచ్చానో, సో అలాగే మిగతా వాళ్ళు కూడా జస్ట్ ఆగైతే వన్స్ చూస్తాం అసలు ఇక్కడ ఏంటి ఏం జరుగుతుంది, ఏం అమ్ముతున్నారని. ఇక్కడ వచ్చేసి చూడండి ఫోటో ఫ్రేమ్స్ చాలా ఓల్డ్, కలర్ కూడా చేంజ్ అయిపోయి ఉంది, అయినా కూడా కొనుక్కుంటున్నారు అవి ఫోటో ఫ్రేమ్స్ ఇవన్నీ కూడా. నా ముందే ఒకరు కొనుక్కుని పట్టుకెళ్ళారనమాట. సో అలా తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టే కదా మనకి ఎవ్రీ సండే ఈ మార్కెట్ అనేది ఉంటుంది అని చెప్పి నేను అనుకున్నాను అనమాట. చూడండి ఇక్కడ ఫ్లిక్స్ బాక్స్తో పాటు ఇక్కడ కొన్ని ఐటమ్స్ అయితే ఈయన అమ్ముతున్నారనమాట. టార్చ్ లైట్స్ ఇవన్నీ కూడా, హెల్మెట్స్ ఉన్నాయి మీకు ఇక్కడ చూస్తే, దోమల బ్యాట్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ప్రతిదీ ఉంది, లేని ఐటమ్ అంటూ ఉండదు. కానీ అంటే న్యూ ఐటమ్స్ కాదనమాట, సెకండ్స్ అనేవి మీకు ఉంటాయన్నమాట. లైక్ సైకిల్స్ అయితే చాలా రకాలు ఉన్నాయి, కొత్తవి కూడా ఉన్నాయి. సైకిల్స్ అయితే నేను ఇక్కడ మొత్తం చూసిన షాపింగ్లో నాకు సైకిల్స్ అనేవి బాగా నచ్చాయి అన్నమాట. సో చూడండి ఇంకా ఏమేమి ఉన్నాయి అనేది.
సో చూస్తున్నారు కదా, అంతా కూడా ఎక్కువగా క్లాతింగే ఉంది. సో నైటీస్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ ఉన్నాయి. నేను 100% మీకు జెన్యున్గా చెప్పాలి అంటే ఇవి ఒక్కసారి మనం యూజ్ చేసి తీసేస్తే ఎలా ఉంటాయో సో అలా కొన్ని ఉన్నాయి. కొన్ని అయితే కొత్తవి కూడా ఉన్నాయి. సో కొన్ని చూస్తే అలా ఉన్నాయి, కొన్ని చూస్తే ఇంకొకలా ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా ఒకవేళ వీళ్ళు మూటల్లో కట్టి ఇవన్నీ సో అలా తీసుకురావడం వల్ల అలా ఉన్నాయా లేదంటే మరి ఏంటనేది నాకైతే క్లారిటీ లేదు. సో మీకు ఎందుకు చూపిస్తున్నాను అంటే ఇలాంటిది ఒక మార్కెట్ అయితే ఉంది అండ్ ఇలా ఇలా స్టార్ట్ అవుతుంది. జస్ట్ మీరు ఒకసారి చూడటానికి కూడా వెళ్ళొచ్చు అనమాట ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. సో అందుకని చెప్పి అసలు కాకినాడ ఎర్లీ మార్నింగ్ షాపింగ్ ఎలా ఉంటుంది అనేది మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో షేర్ చేశాను అనమాట. సో నాకు కూడా నేను కూడా చూసినట్టు ఉంటుంది అండ్ మీకు కూడా చూపించినట్టు ఉంటుంది అని చెప్పేసి అదనమాట విషయం వచ్చేసి.
చూసారు కదా, సండే మార్కెట్ అంతా కూడా చాలా బిజీ బిజీగా ఉంది, కానీ ఏది కొనేలా అయితే లేదు. సైకిల్స్ తప్ప ఇక్కడ మిగతా అన్నీ కూడా చాలా ఓల్డ్గా అయితే కనిపిస్తున్నాయి అనమాట. సో ఫైనల్లీ ఎర్లీ మార్నింగ్ వచ్చాను, కానీ ఎక్స్పెక్ట్ చేసినంత అయితే లేదు. సో మీరు కూడా చూసారు, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అండ్ ఫైనల్లీ నేనైతే ఇంకా స్టార్ట్ అయిపోయాను. ఇంకా మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది. మీరు కూడా చూసారు కాబట్టి ఇంకా నేను క్లోజ్ చేశాను అనమాట. యాక్చువల్లీ నేను ఇంత ఎర్లీగా లేవడం అనేది కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట. మీరు నా ఫేస్ చూస్తే మీకు ఐడియా వచ్చేస్తుంది, మంచి నిద్ర కళ్ళ మీద వచ్చాను అనమాట నేను. నా ఫేస్ కూడా అంటే ఇంక ఎర్లీ మార్నింగ్ 3కి మనం లేచి మంచిగా రెడీ అయ్యి వచ్చేంత టైం లేదనమాట. లేవడమే 2:30 లేచిన తర్వాత నేను బ్రషింగ్ అంతా చేసి మా బ్రదర్ నేను కూడా మంచిగా కొంచెం రెడీ అయిపోయి 3కి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా స్టార్ట్ అయ్యాను. నేను ఇంటికి వచ్చేసరికి 5:30 అలా అయిందనమాట. సో ఇది మీరు చూస్తే చాలామంది కొంటూ ఉన్నారు, చాలామంది వస్తూ ఉన్నారు. సో మీరు కూడా ఒకసారి వెళ్ళండి, ఏంటి అనేది దగ్గరికి వెళ్ళి చూస్తే what is what అనేది కూడా మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి, ఓకేనా? ఈ వీడియోకి ఖచ్చితంగా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. Thanks for watching and keep watching my channel.